హాయ్ అండి, welcome to S K S పట్టు శారీస్. మేమైతే ధర్మవరం అండి, శ్రీ సత్యసాయి జిల్లా. మా షాప్ పేరు అయితే శ్రీ కంబగిరి స్వామి సిల్క్స్. నా పేరు అయితే కళ్యాణ్ అండి. మేము ముగ్గురం బ్రదర్స్ ఉంటాము ఇక్కడ. మేమైతే వీవర్స్ అండి. మీకు మా షాప్లో అయితే ఫస్ట్ స్టార్టింగ్ ప్రైస్ నుంచి మీకు చూపిస్తాను. ఫస్ట్ ప్యూర్ శారీస్ చూపిస్తానండి. ఇవి వచ్చేసి ప్యూర్ పట్టు శారీస్ అండి, బుటాస్లో వస్తాయి. చాలా మందికి అయితే ఇది ఫేవరెట్. ఇవైతే ప్రతి ఒక్కటి కలర్ చార్ట్ అయితే చూపిస్తానండి.
మన దగ్గర starting price bro
starting price వచ్చేసి మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి కూడా ఉన్నాయన్న. మేము పదహైదు వందల నుంచి ఉన్నాయి, అవి చూపిస్తాను.
పదిహేను వందల రూపాయలు.
ఇవి వచ్చే స్టార్టింగ్ ప్యూర్ అన్న,
ఇవేమంటే మీకు స్టార్టింగ్ ప్యూర్ చూపిస్తున్నారు. పది వందల్లో కూడా చాలా మోడల్స్ ఉంటాయి. కలర్స్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటాయి, అవి కూడా చూపిస్తారు, వెయిట్ చేయండి. ఇవైతే ప్యూర్
ప్యూర్ పట్టులో వచ్చేసి మనకి ఏదానికి అది స్పెషల్గా ఉంటాయి కాంబినేషన్స్.
హ్యాండ్లూమ్ కదా బ్రో,
హ్యాండ్లూమ్ అన్న, ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు శారీస్. దీనిలో అయితే చాలా సెమీస్ వస్తున్నాయి అన్న, డూప్లికేట్స్ వస్తున్నాయి.
చూడండి ఎంత బాగుంది. ఓ దీంట్లో కూడా
సెమీ పట్టులో సేమ్ ఇలాంటిదే సెమీ పట్టులో తయారు చేసేసి ఎక్కడికంటే అక్కడికి ఇచ్చేసాను రేట్లు.
రేట్స్. ఓహో,
మంది అట్లా ఉండదు అన్న, డూప్లికేట్ అయితే ఉండదు. మన దగ్గర పక్కా ఒరిజినల్ అన్న.
అంతా ఒరిజినల్.
ఇది వచ్చేసి మార్కెట్ ప్రైస్ ఎనిమిది వేల నుంచి పదివేల వరకు కూడా ఉందన్న.
ఆహా,
దీన్ని మనం ఓన్లీ ఐదు వేల ఐదు వందలకే ఇస్తున్నాం, five thousand five hundred.
బా చూడండి, ఎక్కడ అయితే ఎవరు ఇవ్వరు ఇంత తక్కువ ప్రైస్కి ఐదు వేల ఐదు వందలకే ఇస్తున్నారు
కలర్ చార్ట్ అయితే చాలా ఉన్నాయండి. వీడియోలో టైం సరిపోదని మీకు శాంపిల్కి చూపిస్తున్నాను. మాకైతే కలర్ చార్ట్ అయితే వీక్లీ వీక్లీ అప్డేట్ అయితేనే ఉంటాయండి. కలర్స్ డిజైన్స్ చాలా అంటే చాలా ఉన్నాయి. ఎవరికైనా కావాలన్న వారు స్క్రీన్ షాట్ తీసి మాకు పంపిస్తే వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఇస్తామండి. అందులో మా మాకైతే ఆన్లైన్ బిజినెస్ ఉంది. మా యూట్యూబ్ ఛానల్ ఉందండి, ఎస్కేఎస్ పట్టు శారీస్. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని స్క్రీన్ షాట్ పెడితే వాళ్ళకి స్పెషల్ డిస్కౌంట్ ఉంటుందండి. ఇలా ఉంటాయి కలర్ చార్ట్ అయితే. ఇంకా చాలా ఉన్నాయి. చీరలు అయితే వందల్లో ఉన్నాయండి.
With free shipping. దీంట్లో ఎటువంటి మిక్స్ ఉండదా బ్రో?
ఎటువంటి మిక్స్ ఉండదు అన్న, ప్యూర్ పట్టులో వస్తాయి ఇవన్నీ. దీంట్లో అయితే చాలా అంటే చాలా కలర్స్ అవైలబుల్
ఎన్ని బ్రో? చాలానే ఉన్నాయి కదా బ్రో శారీస్ ఇవి.
చాలా ఉంటాయి నా.
స్టాక్ అయితే హెవీగా ఉంటుందండి. మీకు ఎన్ని చీరలు కావాలన్నా కూడా ఇస్తారనమాట. శారీస్ అయితే యూనిక్గా ఉన్నాయి. కలర్స్ కూడా టోటల్ కలర్స్ అయితే మీరు చూడొచ్చు. ఎనీ కలర్ ఏది కావాలన్నా కూడా ఉంటుంది. ఐదు వేల ఐదు వందలు ఒకటి ఓపెన్ చేయ బ్రో.
ఇది వచ్చేసి మనం డిస్కౌంట్ తీసేసి చెప్పినాం నా. మార్కెట్ ప్రైస్ అయితే చాలా ఉంది. మేము కూడా సిక్స్ థౌజండ్ వరకు ఇచ్చాము.
ఇవి
డిస్కౌంట్ తీసేసి ఐదు వేల ఐదు వందలు. దీంట్లో అయితే డిస్కౌంట్ ఇవ్వలేము, ముందుగానే చెప్పేస్తున్నాం.
అవునులే బ్రో, ఓన్లీ ఐదు వేల ఐదు వందలు అండి.
ఐదు వందలు ఫిక్స్డ్ ప్రైస్ ఇదండి.
ఎందుకంటే ప్యూర్ హ్యాండ్లూమ్ కాబట్టి చాలా అంటే లీస్ట్ ప్రైస్కి ఇస్తున్నారు.
ఇదైతే ఇదైతే వీవర్ ప్రైస్. మేమైతే ఇక్కడ లోకల్లోనే సిక్స్ ఫైవ్ వరకు అమ్ముతున్నాము, సిక్స్ థౌజండ్ లాస్ట్ ప్రైస్ అమ్ముతున్నాము. మేమైతే ఇప్పుడు హోల్సేల్ కస్టమర్స్కి ప్లస్ ఆన్లైన్ కస్టమర్స్కి మేము స్పెషల్ డిస్కౌంట్ మీద ఐదు వేల ఐదు వందలకి ఇస్తున్నామండి.
అదండి అంతే.
నెక్స్ట్ వచ్చేసి మనకి ప్యూర్లో అండి. ప్యూర్లో వచ్చేసి ప్యూర్ పట్టు handloom sarees, self colour, special జరీలో ఇలా వస్తాయండి.
వెడ్డింగ్ కలెక్షన్ ఇవి.
వెడ్డింగ్ కలెక్షన్.
ఇవైతే మనము టెన్ థౌజండ్తో ఇస్తున్నామండి శారీస్ అయితే. మార్కెట్ ప్రైస్ వచ్చేసి ఇవి ట్వంటీ థౌజండ్ అబోనే ఉంటాయండి.
ఆహా,
అబో పైన ఇంకెంతైనా ఉండొచ్చు, చెప్పలేం. ఈ శారీస్ అయితే కంచి శారీస్ అని, ఇవి కంచి శారీస్, కంచి పట్టు శారీస్.
కంచి శారీస్. ఓహో, చూడండి టోటల్ ప్యూర్
అసలు హైదరాబాదు కంచిలో వెళ్తే ట్వంటీ థౌసండ్ థర్టీ థౌసండ్ ఈజీగా అమ్మేస్తున్నారు నా.
ఇవి.
మన ధర్మవరం నుంచే వెళ్తాయి. మనం ఓన్లీ వీవర్ ప్రైజే చెప్తున్నాం. ఇలా వస్తాయి. ఇదైతే గోల్డ్ శారీనా, స్పెషల్గా ఉంటుంది.
ఓహో, సేమ్ ప్రైస్ బ్రో ఇది కూడా?
సేమ్ ప్రైస్ ఉందా, టెన్ థౌసండ్ అంతే.
చాలా బాగున్నాయి చూడండి శారీస్.
ఇది వచ్చేసి పట్టు బై పట్టు వస్తుంది, చాలా స్పెషల్గా ఉంటాయి నా.
ఓహో,
ఈ నేరేడు పండు కలర్ అని ఇది Different colour.
డిఫరెంట్.
ఇవన్నీ మేము శాంపుల్స్ ఇచ్చి చేయిస్తాము. ఇది వచ్చేసి ప్యూర్ పట్టులోనే బాటిల్ గ్రీన్ కలరు.
ఆహా,
ఇది టెన్ థౌసండ్ వస్తుంది నా,
పదివేలు. ఇవన్నీ పదివేలే అండి.
పదివేలు.
చాలా బెస్ట్ ప్రైస్కి ఇస్తున్నారు ప్యూర్ శారీస్.
చాలామంది పింక్ లైక్ చేస్తారన్న, వాళ్ళ కోసం చీర అంతా సెల్ఫ్ కలర్ వస్తుంది, ఇలా స్పెషల్గా ఉంటుంది.
వెడ్డింగ్ కలెక్షన్ టోటల్గా ఇవి. ఇంకా చాలా ఉన్నాయి పట్టులో కూడా ఇవన్నీ బ్రో.
శారీస్ అయితే లైట్ వెయిట్ ఉంటాయి అన్న,
ఆహా,
చాలా లైట్ వెయిట్ ఉంటాయి.
ఓన్లీ పదివేలు.
అయితే ఒకటి ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇదైతే వెడ్డింగ్ కలెక్షన్లో చాలా స్పెషల్గా ఉంటుంది చీర అయితే. ఇలా వస్తుంది అన్న, గ్రాండ్ పళ్ళు అయితే ఇలా ఉంటుంది,
బా, భారీగా ఉంది చూడండి శారీ.
బ్లౌజ్ అయితే ఇలా వస్తుందండి.
Plain blouse.
Border మనకి స్పె మెష్ స్పెషల్ అట్రాక్షన్గా ఉంటుందండి.
ఇదంతా శారీ మీద డిజైన్ అండి.
ఓవరాల్ శారీ వచ్చేసి ఇలా వస్తుంది.
సెల్ఫ్ కలరు టోటల్గా.
మనమైతే the best price, weaver price ten thousand ఇస్తున్నామన్నా.
ఎవరైతే ఇవ్వరు, బెస్ట్ ప్రైస్ అండి.
మనకి అందులోనూ వీవింగ్, ఓన్ వీవింగ్ ఉంది మాకు, అందుకై తక్కువ పడుతుంది అన్న.
ఆహా,
స్పెషల్ డిజైన్స్ అండి ఇవైతే. పెళ్లి కూతురు చీరలు అంటే ఎవరైనా కట్టుకోవచ్చు, కానీ వెడ్డింగ్ కలెక్షన్ ఇలా ఉంటుంది, చాలా స్పెషల్గా ఉంటాయి శారీస్ అయితే.
అంతే. పెళ్ళిళ్ళకే కాబట్టి తీసుకునేది వెడ్డింగ్ కలెక్షన్ అంతే.
అవును, పెళ్ళిళ్ళ శారీస్ ఇవన్నీ.
Kanchi border.
ఏ దానికి అది స్పెషల్ అండి. ఇదైతే ప్యూర్ కంచిపట్టు శారీస్. ఇవైతే మనకి ధర్మవరంలోనే తయారవుతాయి అన్న వెడ్డింగ్ కలెక్షన్స్. ఇదైతే స్పెషల్ డిజైన్. దీంట్లో మీకైతే కలర్ సెట్ చూపిస్తాను, ఎందుకంటే ఇది కొత్త డిజైన్ అని మీకు కలర్ సెట్ అనేది చూపిస్తాను.
ఓహో, రెడ్ అండ్ గోల్డ్ కలర్ అండి ఇది. ఎన్నో వస్తాయి బ్రో కలర్స్?
కలర్స్ అయితే దీంట్లో చాలా వస్తాయన్న. ప్రజెంట్ అయితే మనకి సెవెన్ కలర్స్ ఉన్నాయి, సెవెన్ చూపిస్తున్నా.
చాలా కలర్స్ ఉంటాయి. ఓహో, హోల్సేల్ కావాలంటే హోల్సేల్ ఇస్తారండి, రిటైల్ అయినా ఉంది. సింగిల్ కూడా మీరు ఆన్లైన్లో అయితే తీసుకోవచ్చు. షిప్పింగ్ అయితే ఫ్రీ.
ప్రజెంట్ అయితే మనకి ఫైవ్ ఉన్నాయన్న, ఫైవ్ కలర్స్ ఉన్నాయి.
ఓహో,
ఈ ఫైవ్ కలర్స్ ఇది మెయిన్ దీనికి అట్రాక్షన్ వచ్చేసి డిజైన్ అన్న, చాలా స్పెషల్ డిజైన్ ఉంటుంది.
అవునులే బ్రో. ఓహో,
ఒకటి ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. ఇదైతే కంచిపట్టు ప్యూర్ పట్టు శారీ అండి, గ్రాండ్గా ఉంటుంది.
ఆహా,
ఇలా ఇలా వస్తుంది
టోటల్ శారీ అయితే చూడొచ్చు. ప్యూర్ పట్టు చీర, కంచి పట్టు.
ఇదండి బ్లౌజ్.
ఇది కాస్ట్ కూడా మనకి స్టిచ్చింగ్ వస్తుందా, ఇది హెవీ కాస్ట్ వస్తుంది.
స్టిచ్చింగ్ బ్రో ఇదంతా?
స్టిచ్చింగ్ అన్న వర్క్ వస్తుంది అక్కడ.
ఆహా,
ఓవరాల్ శారీ వచ్చేసి ఇలా వస్తుంది అన్న మనకి టోటల్ శారీ.
టోటల్ శారీ
ఇదైతే చాలా ఎక్స్పెన్సివ్ శారీ అన్న. ఇదైతే మనకి ట్వంటీ థౌసండ్ వస్తుంది, ఇరవై వేలు వస్తుంది అన్న.
ఇరవై వేలు అంతే,
ఇదైతే మనకి మార్కెట్ ప్రైస్ అయితే కంచి కానీ హైదరాబాద్, బెంగళూరు ఇలా వెళ్తే ఈ శారీస్ అయితే మనకి ఫార్టీ థౌసండ్ అబోనే వస్తుంది అన్న.
ఫార్టీ థౌజండ్ అబోవ్.
ఫార్టీ థౌసండ్ అబోనే వస్తుంది.
కానీ ఇక్కడ మనకు ట్వంటీ థౌజండ్ అండి ఓన్లీ.
వీవర్ ప్రైస్ వచ్చేసి ఇది. మనము జరీ గ్యారంటీ ఇస్తాం నా. ఇదైతే మనకి షాప్లోనే చాలా ఎక్స్పెన్సివ్ శారీ అండి. ఇది మనకి ఆర్డర్స్ అయితే చాలా వచ్చాయండి. డిజైన్ అయితే దీనికి మెయిన్ అట్రాక్షన్ వచ్చేసి డిజైన్ అండి. చాలా అంటే చాలా స్పెషల్ డిజైన్ ఇలా వస్తుందండి. జరీ కూడా మనకు వచ్చేసి ఏమొస్తుందంటే టూ గ్రామ్ జరీ ఇలా వస్తుంది, టూ గ్రామ్ జరీ వస్తుంది,
టూ గ్రామ్ గోల్డ్ జరీ
గోల్డ్ జరీ అండి ఇలా వస్తుంది. ఓవరాల్ అయితే మనకి పళ్ళులో కూడా పైతానీ టైప్ వస్తుందండి. బ్లౌజ్ కూడా మనకి బ్రోకెట్టే వస్తుంది. చాలా అంటే చాలా గ్రాండ్నెస్తో వస్తుందండి చీర అయితే. పళ్ళు మనకి గ్రాండ్ పళ్ళు వస్తుంది. ఓవరాల్ డిజైన్ అయితే ఇలా వస్తుందండి.
చాలా బాగుంది. సింగిల్ కలరా బ్రో?
సింగిల్ కలర్ అన్న. ఇదైతే మ్యాక్సిమం ఆర్డర్స్ మీద వెళ్ళిపోతుంది అన్న.
ఓహో,
ఇది కూడా ఇప్పుడు వీడియో తీయడానికి ఉంటుందో లేదో అనుకున్నాను ఈరోజు, ఇంకా ఇప్పుడు వచ్చింది చూపిస్తున్నా.
చూపిస్తున్నారు.
మెయిన్ అట్రాక్షన్ వచ్చేసి బార్డర్ అన్న దీనికి.
చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇది ప్రైస్ బ్రో?
ఇది ట్వంటీ ఫైవ్ థౌజండ్ వస్తుంది అన్న, ఇరవై ఐదు వేలు వస్తుంది.
ఇరవై ఐదు వేలు. Two gram gold zari.
Two gram gold zari. ఇది నార్మల్ జరీలో అయితే కాస్ట్ తక్కువే వస్తుంది, కానీ మనం స్పెషల్ జరీలో చేయిస్తున్నాం అన్న.
అవునులే బ్రో, అందుకే ఈ ప్రైస్ అండి.
ఈ ప్రైస్ వస్తుంది. అందులోనూ వర్క్ వస్తుంది అన్న, దీనికి వచ్చేసి స్టిచ్చింగ్ వస్తుంది ఇక్కడ, చాలా స్పెషల్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి శారీ, ఇది ఆర్డర్స్ అయితే చాలా అంటే చాలా వచ్చాయండి. పల్లకి బార్డర్ శారీ, ప్యూర్ పట్టు హ్యాండ్లూమ్లో వచ్చేసి మనకి గ్రాండ్నెస్తో వస్తుంది ఇలా. దీనికి స్పెషల్ ఏమంటే నా బుటీస్ అన్న, స్టిచ్చింగ్ వస్తుంది, బుటీస్ వస్తుంది.
బూటీసా బ్రో? ఓహో,
డిజైన్ కూడా మనకి ఊసీ డిజైన్ అంటాం దీన్ని. ఓవరాల్ పళ్ళు అయితే మీకు ఓపెన్ చేసి చూపిస్తా. ప్యూర్ పట్టు హ్యాండ్లూమ్లో గ్రాండ్ పళ్ళు వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అన్న.
ప్లెయిన్ వస్తుంది, గ్రాండ్ పళ్ళు, పళ్ళకి బార్డర్. టోటల్ శారీ అయితే ఇట్లుంటుంది.
ఓవరాల్ శారీ ఇలా వస్తుంది.
ప్రైస్ బ్రో ఇది
ఇది వచ్చేసి ఎయిటీన్ ఫైవ్ వస్తుంది అన్న, పద్దెనిమిది వేల ఐదు వందలు వస్తుంది.
పద్దెనిమిది వేల ఐదు.
దీంట్లో వచ్చేసి మనము డిజైన్ మార్చామన్న. డిజైన్ మార్చినప్పుడు ఏమవుతుందంటే ఇలా శాంపుల్కి చేయిస్తామన్న. ఇది నెక్స్ట్ శారీకి వచ్చే డిజైన్. ఇది శాంపుల్కి చీర అయినిచ్చి ఇట్లా నేపిస్తాం.
ఓహో, దీని మీద ఇస్తారు.
దీన్ని బట్టి మనము నెక్స్ట్ చీర మీద ఎలా వస్తుంది అనే ఐడియా వస్తుంది మనకి, దాన్ని బట్టి వేసేస్తాం.
ఓహో, ప్రతి దాని మీద అలానే ఉంటుందా బ్రో?
అలా నా కొత్త డిజైన్ మనం ఏదన్నా
ఓహో, అనుకున్నప్పుడు అట్లా చేయిస్తారు.
కొత్త డిజైన్ ఎక్స్పెరిమెంట్ చేసినప్పుడు శాంపుల్ అనేది చేయిస్తాము.
స్టార్ట్.
నెక్స్ట్ వచ్చేసి నేరేడు పండు కలర్లో అండి, స్టార్టింగ్లో చూపించాను. ఇది అయితే మీకు ఓపెన్ చేసి చూపిస్తే ఓవరాల్గా బాగుంటుందని చూపిస్తున్నాను.
కలర్ అయితే చాలా హైలైట్గా ఉంది, ఎక్కడ ఎవరి దగ్గర అయితే ఉండదు మ్యాక్సిమం.
చాలా ఇది ఇదైతే మనం శాంపుల్ ఇచ్చి చేయించాము.
ఓహో,
ఇలా వస్తుంది అన్న. నేరేడు పట్టు కలర్ అంటారు.
కంచిపట్టు శారీస్.
పట్టు బై పట్టు శారీ, చాలా లైట్ వెయిట్ వస్తాయండి శారీస్ అయితే. చాలా మంది అయితే పట్టు చీరలు కేజీలు కేజీలు వస్తాయి అనుకుంటారన్న. చాలా మంది అయితే అదే మాకు కాల్స్ వస్తుంటాయి కదా, ఎంత బరువు ఉంటుంది అంతా ఎంత అని.
అవునులే బ్రో.
పట్టు చీర హ్యాండ్లూమ్ కాంచీపురం ప్యూర్ పట్టు చీర థౌజండ్ గ్రామ్స్ అన్న, కేజీ లోపలే ఉంటాయి.
థౌజండ్ వస్తుంది, కేజీ లోపలే వస్తుంది బ్రో ఇది.
కేజీ లోపలే వెయ్యి గ్రాముల లోపలే వస్తుంది.
ఓహో, ప్యూర్ కంచిపట్టు చీర
అంటే ఈ చీరని కాదన్న, ప్రతి కంచి పట్టు చీర కూడా మనకి థౌజండ్ గ్రామ్స్ లోపలే, వెయ్యి కేజీ లోపలే ఉంటుంది.
అంతే, పట్టు బై పట్టు, చాలా గ్రాండ్గా ఉందండి శారీ అయితే.
మీడియం బార్డర్తో వస్తుంది అన్న ఇదైతే.
అవును బ్రో.
మనకి ప్యూర్లో అయితే మెయిన్గా ఇది వచ్చేసి నా ఆర్డర్సే ఎక్కువ వస్తున్నాయి నా.
ఆహా, కస్టమైజేషన్.
ఆర్డర్స్ ఇచ్చి కస్టమైజేషన్ చేయించుకుంటున్నారు. వాళ్ళందరికీ అయితే ఇప్పుడైతే నేను thanks చెప్తున్నాను. చాలా అయితే చాలా సపోర్ట్ చేశారన్న మమ్మల్ని అయితే.
అవును బ్రో.
ఇప్పుడైతే మనము నెక్స్ట్ సెమీ పట్టులో అయితే మీకు చూపిస్తానండి. స్టాక్ అయితే చాలా ఉంది హెవీ. మీకు వీడియోలో శాంపుల్స్ చూపిస్తానండి. ఇలా వస్తాయి శారీస్ అయితే. ఈ శారీస్ అయితే ఆన్లైన్ ప్రైస్ చాలా తక్కువకే ఇస్తున్నాం మనం.
ఎంత బ్రో ఇవి?
ఇదైతే రెండు వేలకే ఇచ్చేస్తున్నాం, Two thousand.
Two thousand.
Market price అయితే ఇది త్రీ ఫైవ్ వరకు కూడా ఉందన్న.
ఓహో,
మేము లోకల్లోనే టూ ఫైవ్ కూడా ఇస్తున్నాము.
అవునులే బ్రో.
దీంట్లో క్వాలిటీని బట్టి ఉంది. మనం ఓన్లీ టూ థౌజండ్కి ఇస్తున్నాం with free shipping.
Free shipping. ఆహా,
Free shipping. Grand పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి డిజైన్ బ్రోకెట్ డిజైన్ వస్తుంది.
పళ్ళు అండి, రిచ్ పళ్ళు. Only two thousand free shipping.
Overall design వచ్చి ఇలా వస్తుందండి. ప్రతి డిజైన్ కలర్స్లో అయితే మనకి చాలా అంటే చాలా చీరలు అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇక్కడ ఇవన్నీ
స్టాక్ అయితే చూడొచ్చు. ఇంకా బీరువాలో కూడా ఉన్నాయి. ఇదన్నమాట స్టాక్. ఓకే,
బాక్సుల్లో ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి. మనం వీడియోలో కొన్ని మాత్రమే శాంపుల్స్ మాత్రమే చూస్తున్నాము కస్టమర్స్ కోసం.
ఇక్కడ నాలుగు బీరువాలు ఉన్నాయి. అవంతా ఫుల్ స్టాక్ అయితే ఉంటుందండి.
మన దగ్గర హెవీ స్టాక్ ప్లస్ మెయింటెనెన్స్ అయితే మనం బెస్ట్ క్వాలిటీ మెయింటైన్ చేస్తామండి. చాలా మంది కస్టమర్స్ అయితే మాకు అది చెప్పారు, మీ దగ్గర క్వాలిటీ బాగుందన్న అని. వాళ్ళందరికీ thanks అండి.
అలానే స్టాక్ కూడా ఎక్కువ మెయింటైన్ చేస్తారు, ఫాస్ట్గా అయిపోతుంటాయి.
నెక్స్ట్ సెమీ పట్టులోనే ఇది వచ్చేసి టిష్యూ పట్టు బై పట్టు వస్తుందండి. టిష్యూలో పట్టు బై పట్టు వస్తుంది. క్లాత్ అయితే షైనింగ్ చాలా రిచ్గా ఉంటుందండి. గ్రాండ్ పళ్ళు వస్తుంది. ఇలా చాలా మందికి బ్లౌజ్ కొంచెం కాంట్రాస్ట్గా అనిపిస్తుంది. మనకి పళ్ళు బ్లౌజ్ సేమ్ కలరే ఇస్తున్నామండి ఈ శారీలో అయితే. మెయిన్ వచ్చేసి దీంట్లో అట్రాక్షన్ ఓవరాల్ డిజైన్ ఇలా వస్తుంది. ఓవరాల్ డిజైన్.
శారీ మీద అంత డిజైన్.
దీనికి బార్డర్ కూడా మీడియం బార్డర్, చాలా లాంగ్ అయితే రాదండి.
ఇది బార్డర్ అండి, సింపుల్ బార్డర్, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది.
శారీస్ అయితే చాలా రిచ్గా ఉంటాయి నా.
ఒకసారి తీసుకొని చూడండి.
ఇవైతే మనము వెయిట్ కూడా చాలా తక్కువ వస్తుంది నా. ఇదైతే సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ నుంచి ఎనిమిది వందల యాభై గ్రామ్స్ వరకు వస్తుంది అన్న వెయిట్.
ప్రైస్ బ్రో
ఇది వచ్చేసి మనం టూ ఫైవ్కే ఇస్తున్నాం అన్న.
రెండు ఐదు.
మార్కెట్ ప్రైస్ అయితే మీకు తెలియదు ఏం కాదు, ఇది చాలా అంటే చాలా ఉంది. మా ధర్మవరంలోనే త్రీ థౌసండ్ త్రీ ఫైవ్ కూడా ఇస్తున్నారు, కానీ మనం ఓన్లీ టూ ఫైవ్కే ఇస్తున్నాం విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. దీంట్లో అయితే చాలా అంటే చాలా రకాలు ఉన్నాయి. మీకు ఓన్లీ డిజైన్స్ చూపిస్తున్నా, ఇలా వస్తాయండి.
చూడొచ్చు ఇక్కడ వెరైటీస్ అయితే, డిజైన్స్ చాలా ఉంటాయి. హోల్సేల్ కూడా ఇస్తారు, ఎన్ని చీరలు కావాలన్నా కూడా ఇస్తారండి. తక్కువ ధరలో మీకోసం విజిట్ చేయండి. Togata street, Dharmavaram, Anantapuram district, Sathya Sai present అయితే డిస్టిక్, ఆంధ్రప్రదేశ్ స్టేట్ వస్తుంది. Kambagiri silk sarees. Insta and YouTube ఉంది, ఫాలో చేసుకోండి.
మనకి ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో ఎస్కేఎస్ పట్టు శారీస్ అని కొడితే వస్తుందండి. వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే వాళ్ళకి free shipping plus special discount కూడా ఇస్తున్నాము.
లేదంటే స్క్రీన్ మీద కనిపించే నెంబరు యూట్యూబ్లో సెర్చ్ చేసినా కూడా ఛానల్ అయితే వస్తుంది, మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. ఇదన్నమాట టోటల్ శారీస్. ఫాలో చేసుకోండి, డిస్కౌంట్ తీసుకోండి.
మనకైతే చాలా మెనీ కలర్స్ అవైలబుల్ అండి. ఓన్లీ వీడియోకి హైలైట్స్ మాత్రమే చూపిస్తున్నా, శాంపుల్స్ మాత్రమే చూపిస్తున్నానండి. నెక్స్ట్ వచ్చేసి పిక్ అండ్ పిక్లో అండి. ఇవైతే నెమలి పింఛన్ డిజైన్ వస్తుంది. ఓవరాల్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయండి శారీస్ ఇవి.
ఎన్ని కలర్స్ ఉన్నాయి బ్రో ఇందులో?
దీంట్లో అయితే టెన్ కలర్స్ ఉన్నాయి. ఓన్లీ శాంపుల్కి త్రీ కలర్స్ చూపిస్తున్నాను.
ఓహో,
ఇలా వస్తాయి నాకు.
టెన్ కలర్స్ అయితే ఉంటాయండి.
ఒకటి ఓపెన్ అయితే చేసి చూపిస్తా.
Pick and pick,
Pick and pick అండి. ఇదైతే చాలా స్పెషల్గా ఉంటుంది. చీర కూడా సెమీ పట్టులో అయితే ఎక్స్పెన్సివ్ శారీ అంటే ఇవి పిక్ అండ్ పిక్ శారీస్ అండి. ఇలా వస్తాయి. ఇదైతే ప్యూర్ పట్టు ఫినిషింగ్ అయితే వస్తుందండి, కానీ సెమీ పట్టులోనే పిక్ అండ్ పిక్ మగ్గాలని ఇవి చాలా స్పెషల్గా ఉంటాయండి. ఓవరాల్ డిజైన్ అయితే ఇలా వస్తుంది.
నెమలి పింఛం డిజైన్.
ఇది మార్కెట్ ప్రైస్ అయితే నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేల ఐదు వందల వరకు కూడా ఉంది.
అవును,
మనం only the best price three థౌజండ్కే ఇస్తున్నామండి, మూడు వేలకే ఇస్తున్నాం.
ఓహో, మూడు వేలే. పిక్ అండ్ పిక్ అంటారు ఇవి, మీరు అడిగినా కూడా చెప్తారు. ఇక్కడైతే త్రీ థౌజండ్ అండి. క్వాలిటీ అయితే ఇవి హెవీగా ఉంటాయి. దీంట్లో అయితే టెన్ కలర్స్ ఉంటాయి, ప్రజెంట్ త్రీ ఉన్నాయి, మీరు కాంటాక్ట్ చేయండి.
నెక్స్ట్ వచ్చేసి ఇవి సెమీ పట్టులోనే half white with maroon saris అండి. చాలా మంది అయితే అడిగారు సెమీ పట్టులో కావాలండి అని, వాళ్ళ కోసం ప్రత్యేకంగా చేయించాము ఇవైతే శారీస్.
హాఫ్ వైట్, ఇదంతా border getup.
Weekly weekly update అయితేనే ఉంటాయి శారీస్ అయితే, డిజైన్స్ కలర్స్
ఇవన్నైనా ఇస్తారా బ్రో?
ఎన్నైనా నా చాలా మంది ఆర్డర్ అడుగుతుంటారు. వాళ్ళు ఫంక్షన్స్ కానీ ఏదన్నా చిన్న చిన్న ఫంక్షన్స్కి పది మంది ఇరవై మంది ముప్పై మంది ఉన్న వాళ్ళకు మాకు ఇన్ని శారీస్ కావాలి, ten saris twenty saris thirty saris అడిగే వాళ్ళు ఉంటారు.
అవును,
వాళ్ళకైతే ఆర్డర్స్ మీద చేయిస్తున్నాం.
ఓకే. ఈ ప్రైస్ బ్రో
ఇది వచ్చేసి టూ ఫైవ్ నా, రెండు వేల ఐదు వందలు.
రెండు ఐదు.
దీంట్లో ఎన్ని కావాలన్నా ఇస్తారు, కాంటాక్ట్ చేయండి.
నెక్స్ట్ వచ్చేసి సెమీ పట్టులో ఇవి వస్తాయండి. సెమీ పట్టులో పట్టు బై పట్టు శారీస్. ఇదైతే క్లాత్ పట్టు క్లాత్ వస్తుందండి. ఇది మార్కెట్ ప్రైస్ అయితే ఐదు వేల వరకు కూడా ఉంది. మనం ఓన్లీ the best price రెండు వేల ఎనిమిది వందలకే ఇస్తున్నామండి.
టూ ఎయిట్ అంతే అండి.
Two eight.
ఇవన్నీ ఉంటాయి బ్రో డిజైన్స్, కలర్స్?
దీంట్లో కూడా వీక్లీ వీక్లీ వస్తూ ఉంటాయి నా శారీస్ అయితే.
అవునులే బ్రో, వీడియో వీడియోకి చేంజ్ చేస్తూనే ఉంటారు, స్మూత్గా ఉంటాయి ఇవన్నీ,
అప్డేట్ అయితే వందల్లో ఉంటాయి శారీస్. చాలా స్మూత్ ఉంటాయి. ఒక వీడియోలో చూపించినవి మళ్ళీ వీడియోకి అప్డేట్ అవుతూనే ఉంటాయి నా.
అస్సలు కనిపించవు.
ఓవరాల్ డిజైన్ అయితే ఇలా వస్తుంది.
డిజైన్ డిజైన్ కానీ కలర్ కానీ మారిపోతుంది. టోటల్ డిజైన్ అండి ఇది. అండ్ బార్డర్
మెయిన్ ఇది క్లాత్ అయితే పట్టు బై పట్టు క్లాత్ అండి. చాలా స్మూత్ వస్తుంది శారీ. లైట్ వెయిట్ ఉంటాయి శారీస్ అయితే.
ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. చాలా అంటే చాలా లైట్ వెయిట్, కట్టుకుంటే కంఫర్టబుల్గా ఉంటుంది.
ఇవన్నీ ఫంక్షన్ వేర్ శారీస్ అండి.
ఇంకా కలర్స్ అండ్ మోడల్స్ చాలా ఉంటాయి, కాంటాక్ట్ చేయండి, వాట్సాప్ చేస్తారు.
నెక్స్ట్ వచ్చేసి ఇవి దేవకన్య శారీస్ అండి. ట్రెండింగ్ శారీస్ అయితే ఇవైతే చాలా ఫేమస్ శారీస్. ఓవరాల్ డిజైన్ అయితే ఇలా వస్తుందండి. బార్డర్లో దేవకన్య బొమ్మ అయితే వస్తుందండి. వీవింగ్ లోనే వస్తుంది. ఇదైతే ప్రింట్ కాదు. చాలా మంది అయితే ప్రింట్ అనుకుంటున్నారు, ప్రింట్ అయితే కాదండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇది లైట్ లావెండర్ కలర్
టోటల్ చూడొచ్చు, సెమీలో అండి ఇది.
సెమీలో వస్తుంది.
ప్రైస్ బ్రో ఇది?
ఇది వచ్చేసి త్రీ ఫైవ్ నా. మార్కెట్ ప్రైస్ అయితే సిక్స్ ఫైవ్ వరకు కూడా ఉంది. మనం వీవర్ ప్రైజే త్రీ ఫైవ్ ఇస్తున్నాం.
ఓహో, కలర్స్ ఎన్ని ఉంటాయి బ్రో ఇందులో?
కలర్స్లో ఇవైతే టెన్ కలర్స్ ఉన్నాయి నా.
టెన్ వస్తాయి.
టెన్ కలర్స్ ఉన్నాయి. డిజైన్స్ మారుతుంటాయి.
క్వాలిటీ చూడండి ఎంత బాగుంది. ఇవంతా latest models,
latest trending saris అండి ఇవైతే. దీనిలో వచ్చేసి నెక్స్ట్ చూపించబోయేదైతే చాలా లైట్ వెయిట్తో టిష్యూ అండి. చాలా అంటే చాలా చీర అయితే ఎక్స్పెన్సివ్ శారీ లాగా కనిపిస్తుంది, కానీ ఇదైతే సెమీ పట్టులోనే light weight with grand sari అండి. ఓవరాల్ శారీ అయితే ఇలా వస్తుంది.
చాలా గ్రాండ్గా ఉంది. అసలు బార్డర్ చూడండి, ఇదంతా బార్డర్లెస్, కానీ బార్డర్లో మీకు ఈ విధంగా డిజైన్ అయితే ఉంటుంది శారీ మీద అంతా.
దీనికి మెయిన్ అట్రాక్షన్ బార్డర్ అయినా బార్డర్లో.
అవును బ్రో, చాలా గ్రాండ్గా కనిపిస్తుంది అసలు.
అవును,
ఇదంతా పళ్ళు
ఓవరాల్ పళ్ళు అయితే ఇలా వస్తుంది.
చాలా ఎక్సలెంట్గా ఉంది,
బ్లౌజ్ కూడా బ్రోకెట్ వస్తుందండి.
చాలా హైలైట్ అండి. ఈ విధంగా శారీస్ ఉంటాయి, ఇంకా చాలా స్టాక్ ఉంది. దీంట్లో కూడా కలర్స్ ఉంటాయి కదా బ్రో?
ప్రతి దాంట్లో కలర్స్ ఉంటాయన్న. చాలా మంది బ్రోకెట్ అంటే బ్లౌజ్ ఇష్టపడరు అన్న.
అవును.
దీని బెనిఫిట్ ఏమంటే చినగడం అనేది కొంచెము అలా ఇబ్బంది అయితే ఉండదు మనకి. మెయిన్ బ్రోకెట్ వల్ల వచ్చే శారీ అయితే ఎలాంటి హెవీ వర్క్ అయినా వేసుకోవచ్చు.
ఓహో,
చాలా బిగువుగా ఉంటుంది అన్న బ్లౌజ్ అయితే.
ఇదంతా క్వాలిటీ మెయింటైన్ చేస్తారు. కలర్స్ కూడా ఉంటాయి, కాంటాక్ట్ చేయండి.
మీకు డిజైన్స్ అయితే చూపిస్తున్నా.
ఇవి సేమ్ ప్రైస్ బ్రో? ఇవి కూడా
సేమ్ ప్రైస్ అన్న. ఇవన్నీ డిజైన్స్ మారుతుంటాయి, కాన్సెప్ట్ ఒకటే.
అంతే, త్రీ ఫైవ్ డిజైన్స్ వేరు.
ఇలా ఏ దానికి అది. ఇదైతే
ఒకటే ప్రైస్లోనే ఎన్ని డిజైన్స్ ఉన్నాయి మీరు చూడొచ్చు.
ఇదైతే ఖచ్చితంగా ఓపెన్ చేసి చూపించాలన్న డిజైన్ అయితే చాలా ఎక్సలెంట్ డిజైన్ అయితే ఇది.
అవునులే బ్రో. ఆహా,
లైట్ ఆరెంజ్ కలర్ కి
నెమలి డిజైన్ బా,
నేరేడు పండు కలరు వస్తుందండి. పళ్ళు బ్లౌజు
పళ్ళులో కూడా మీనా ఉంది.
మీనా వస్తుంది. గ్రాండ్ పళ్ళు అయితే ఇలా వస్తుందండి. బ్లౌజ్ కూడా బ్రోకెట్ వస్తుంది.
అండ్ టోటల్ శారీ మీరు చూడొచ్చు. ఇక్కడ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి, ఫాస్ట్గా తీసుకోండి.
మీనా వర్క్ వస్తుందండి. నెమలి నెమలి మీనా వర్క్ వస్తుంది.
ప్రైస్ అయితే సేమ్ త్రీ ఫైవ్. డిజైన్స్ అయితే వేరే వేరే చాలా ఉన్నాయి. హోల్సేల్ అండ్ రిటైల్ రెండు అయితే ఉంటాయి, కాంటాక్ట్ చేయండి. క్వాలిటీ అయితే బాగా మెయింటైన్ చేస్తారు. ఫినిషింగ్ కూడా మీరు చూడొచ్చు వీడియోలో, ఎక్సలెంట్గా ఉంది.
వీటిలో అయితే మనకి ఒకరు ఆర్డర్ చెప్పారండి. ఇదైతే ఈ colour same saris two saris కావాలంటే వాళ్ళకి తెప్పించామండి. శారీ అయితే ఇది ఇలా వస్తాయి.
కస్టమైజేషనా బ్రో?
కస్టమైజేషన్ చేయించాం నాకు.
ఓకే,
ఇవైతే బుక్ అయిపోయాయి ఆల్రెడీ. కావాలన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే వాళ్ళకి మళ్ళీ అయినా చేసిస్తాం. నెక్స్ట్ వచ్చేసి ఉప్పాడలో ఉండి ఉప్పాడ కడ్డీ బార్డర్ శారీస్. చాలా మంది అయితే ఇప్పుడు ట్రెండింగ్, చాలా మంది ఇష్టపడుతున్న శారీస్ అయితే ఇవే అండి. పళ్ళు బ్లౌజ్ అయితే ఆపోజిట్ వస్తుంది. ఇదైతే ఓపెన్ చేయలేదు. దీంట్లో అయితే కలర్ చార్ట్ చాలా ఉన్నాయండి. ఇది వచ్చేసి త్రీ ఎయిట్ వస్తుంది, మూడు వేల ఎనిమిది వందల రూపాయలు విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా అంటే ఉంటాయి ఇట్లా కలర్స్ కాంబినేషన్స్ అయితే, చెక్స్ డిజైన్.
చాలా తక్కువ ప్రైస్కి ఇస్తారు.
మేము స్టార్టింగ్లో చెప్పాం కదండి స్టార్టింగ్ ప్రైస్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అని.
హ్యాండ్లూమ్ అవి
ఇవి బుటా శారీస్ అండి, ఫిఫ్టీన్ హండ్రెడ్ వస్తుంది.
క్లాత్లో వస్తుంది బ్రో.
క్లాత్ నా పట్టు బై పట్టు క్లాత్ వస్తుంది.
ఓకే,
దీంట్లోనే ఇలా వస్తుంది బ్లాక్ అంటే నేరేడు పండు కలర్ షేడ్ వస్తుంది విత్ గ్రీన్ అన్న.
బ్లాక్ శారీ
పళ్ళు బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ వస్తుంది, బార్డర్ కలరే.
అవునులే, చాలా బాగుంది. ఓపెన్ చేస్తే ఇంకా బాగుంటుంది.
ప్రతి దాంట్లో
ఏ అంటే వీడియో లెంత్ అవుతుంది కాబట్టి ఓపెన్ చేయలేదు.
ఇది వచ్చేసి గద్వాల్ కాటన్ అండి. కాటన్ చాలా అంటే చాలా లైట్ వెయిట్ వస్తుంది, గ్యాప్ బార్డర్. ఇది కూడా బాగా బెస్ట్ సేలింగ్ ఉందన్న.
ప్రైస్ బ్రో?
ఇదైతే మనం సిక్స్టీన్ ఫైవ్కి ఇస్తున్నాం అన్న, పదహారు వందల యాభై.
పదహారు యాభై. ఓకే, ఇంకా దీంట్లో అయితే కలర్స్ చూడొచ్చు, ఇక్కడ చాలా ఉంటాయి ఈ విధంగా. అలానే స్టాక్ అంతా చూడొచ్చు, హెవీగా ఉంటుంది. పట్టు కావాలన్నా, సెమీ కావాలన్నా, హోల్సేల్ కావాలన్నా, రిటైల్ కావాలన్నా అన్నీ అయితే అవైలబుల్ ఉంటాయి. విజిట్ చేయండి. శ్రీ కంబగిరి సిల్క్ శారీస్, ధర్మవరంలో నేసేపేట అండి, తొగటా వీధి అని కూడా అంటారు. వచ్చే ముందు అయితే ఒకసారి కాల్ చేయండి. అన్నీ లేటెస్ట్గా ఉంటాయి డిజైన్స్. ఆన్లైన్ కూడా ఉంది, షిప్పింగ్ అయితే ఫ్రీ. ఒకసారి అయితే కంపల్సరీ విజిట్ చేయండి, క్వాలిటీ అయితే చాలా బాగుంటాయి. అలానే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.